హలో, నేను విశ్వేశ్వరరావు. అనాథ రక్షక ఆపద్బాంధవ గోవింద గోవింద అంటాం ఏడుకొండల వాడి గురించి. ఏడుకొండల వాడిని వేడుకుంటూ ఉంటాం. భక్తులు కొండ మీదకి వెళ్ళినటువంటి వాళ్ళు ఆ విధమైనటువంటి ఒక నినాదాన్ని లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆర్తనాదాన్ని వినిపిస్తూ ఉంటారు. వాళ్ళ బాధల్ని ఆ రూపంలో వినిపిస్తుంటారు, ఆదుకోమని చెప్పి, ఏడుకొండలవాడ అనాథ రక్షక ఆదుకోమని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిన్నమ్మ, వైవి సుబ్బారెడ్డి గారి యొక్క భార్య ఏమన్నారు తెలుసా? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ తులాభారం తక్కిట్లో కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారిని జగన్ రక్షక గోవింద గోవింద అని చెప్పి ఆవిడ అన్నారు. వాట్సాప్లో ఆవిడ అన్నటువంటి ఆ జగన్ రక్షక గోవింద గోవింద అనేది బాగా వైరల్ అయింది. ఇది ఎందుకు నేను ఇప్పుడు ప్రస్తావిస్తున్నానంటే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టారు అనేది గత కొంతకాలంగా అనేక మంది అనేక రకాలుగా విశ్లేషణ చేశారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన చావు నుంచి పుట్టినటువంటి పార్టీ అని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తూ ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. అలాగే ఓదార్పు జాతర చేయటం, చనిపోయినటువంటి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటం, ఇదంతా కూడా చావుల మీద నిర్మితమైనటువంటి పార్టీ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనేక సందర్భాల్లో ఇలాంటి కామెంట్లు చేస్తూ ఉంటారు. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టడానికి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మరింత కనుమరుగు చేయడానికి, కనుమరుగు చేసే ప్రయత్నానికి అని చెప్పి కొత్త కోణాన్ని ఇప్పుడు వాట్సాప్ యూనివర్సిటీ ఒక మెసేజ్ ద్వారా వైరల్ చేస్తుంది. రాజశేఖర రెడ్డి గారు ఏడు కొండలు కాదు రెండు కొండలు అని చెప్పేసి అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో వీలున్నంత వరకు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్నటువంటి పవిత్రతను తగ్గించేటువంటి ప్రయత్నం చేశారు. అది ఏ విధంగా చేశారు? అసలు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, దాని పవిత్రతను, దానికి ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపును దీన్ని తగ్గించడానికి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెట్టారు అనేటువంటి యాంగిల్లో వాట్సాప్ యూనివర్సిటీలో ఒక మెసేజ్ తిరుగుతుంది. ఆ మెసేజ్ భూమన కరుణాకర్ రెడ్డిని ఉపయోగించుకొని ఏ విధంగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది సారాంశం. దాన్ని నేను మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. వాట్సాప్ యూనివర్సిటీలో గత రెండు రోజుల నుంచి బాగా వైరల్ అవుతున్నటువంటి ఒక న్యూస్, అది ఒక మెసేజ్ ఇది. సో భూమన కరుణాకర్ రెడ్డి, ఇది నేను చదివి వినిపిస్తాను చూడండి. తిరుమలని ఒక పద్ధతి ప్రకారం నాశనం చేసింది ఈ వైఎస్ భూమన ఫ్యామిలీలు అనేటువంటి క్యాప్షన్ తోటి వాట్సాప్ యూనివర్సిటీలో తిరుగుతున్నటువంటి మెసేజ్. ఒక కుళ్ళు, కుతంత్రం కుతంత్రంతో నాటి నుంచి నేటి వరకు భూమన ఫ్యామిలీని పెట్టి వైఎస్ఆర్ జగన్ ఆడిన డ్రామాలు చూస్తే మైండ్ పోతుంది. భూమన కరుణాకర్ రెడ్డి ఇతను జగన్ మామ. వైఎస్ రవీంద్రనాథ్ రవీంద్రనాథ్ రెడ్డి కొడుక్కి భూమన కూతుర్ని ఇచ్చారు. రాజారెడ్డి ముఖ్య అనుచరుడు ఎవరు? భూమన. పదహారేళ్ల వయసులోనే దేవుళ్ళపై బూతు సుప్రభాతం రాసి అరెస్ట్ అయ్యాడు. అప్పట్లో రాజారెడ్డి జైలు మెట్ ఈ భూమన. అలా కుదిరింది వీరిద్దరికి. ఆ తర్వాత భూమన రాడికల్ సంస్థ విరసం లాంటివి నడిపాడు. శ్రీవారి విగ్రహం నల్లరాయి, పాత చెప్పుతో కొడతా పెకలిస్తా అన్న వ్యక్తి భూమన. క్రిస్టియన్ మతాన్ని ఆచరిస్తూ తన వివాహం నాస్తిక పద్ధతిలో, తన కూతురి వివాహం కూడా క్రిస్టియన్ పద్ధతిలో చేశాడు. ఇలాంటి వాడికి ttd చైర్మన్ పదవిని అబ్బా కొడుకులు ఇచ్చారు. అంటే రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. భూమన సుబ్రహ్మణ్య రెడ్డి, ఇతను భూమన కరుణాకర్ రెడ్డి అన్న. హిందూ దేవతలని బూతులు సెక్స్ పరంగా చూస్తాడు. ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ బ్రదర్ అనమాట ఇతను. హైందవ దేవతలపై సెక్స్కి సంబంధించి రకరకాల కోణాల్లో సెక్స్ చేస్తారు. గేలు, లెస్బియన్లు సెక్స్ అనేది హైందవ దేవతల్లో ఉన్నారనే పుస్తకాన్ని భూమన ప్రచారం చేస్తున్నాడు. అందులో ఉన్న కంటెంట్ చూడలేక ఆ పుస్తకాన్ని ప్రపంచవ్యాప్తంగా బ్యాన్ చేశారు. ఆ పుస్తకాన్ని ప్రచురించిన సంస్థ వెనక్కి తీసుకుంది. అత్యున్నత స్థానం సుప్రీంకోర్టు కూడా రద్దు చేసింది. లే అనే పత్రిక, విప్లవం వర్ధిల్లాలి పత్రిక నడుపుతూ నాస్తిక బోధనలు చేసేవాడు. తరువాత రాడికల్ వ్యవస్థలో విరసంలో ఫౌండర్ అయ్యాడు. అప్పటి నుంచి జుగుప్సాకరంగా హిందూ వ్యతిరేకత రచనలు రాస్తాడు. వ్యక్తిగత జీవితంలో దారుణమైన అంశాలు, మృగాలు కూడా అలా ఆలోచించవు, దారుణ అంశాలు ఉన్నాయి. అవి మనకు అనవసరం కాబట్టి వదిలేద్దాం. ఇలాంటి వాడికి Shri Venkateswara employees training academy director పదవిని ys jagan ఇచ్చాడు. ఎవరికి? సుబ్రహ్మణ్యం రెడ్డికి. సుబ్రహ్మణ్యం రెడ్డి ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి అన్న. ఆయన ఆయన పుస్తకాలు కానీ ఆయన రచయితలు కానీ ఆయన హిందూ దేవతల మీద వ్యతిరేకంగా ఎలా ఉంటాయి అనేది దీంట్లో రాశారు. ఇలాంటి బూతులోడు స్వామివారికి సేవ చేసే అర్చకులకు ట్రైనింగ్ ఇస్తాడట. కలికాలం అంటే ఇదేనేమో. ఇక భూమన కుసుమ కుమారి, ఈమె భూమన వదిన. ఎస్కే యూనివర్సిటీ అంటే శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ వీసీగా నాడు వైఎస్ఆర్ నియమించాడు రాజశేఖర రెడ్డి అనమాట. మత ప్రచారం చేస్తూ అవినీతికి పాల్పడుతూ అడ్డంగా దొరికిపోయింది ఆవిడ. అప్పట్లో రోసియా సీఎంగా ఉండగా ఈ దారుణాలు తెలిసి ఆమెను సస్పెండ్ చేశారు. ఆ సంఘటనే జగన్ పార్టీ పెట్టడానికి కారణం అయ్యింది.
Note this point. Jaganmohan Reddy party పెట్టడానికి కారణం ఏంటి అంటే, రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత అనేక కారణాల్లో ప్రధానమైన కారణం ఇదట. రోసయ్య గారు సీఎంగా ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవి ఆయన తిరస్కరించారు. వాటిలో ప్రధానమైంది ఇది. ఏంటి? ఈ కుసుమకుమారి సస్పెన్షన్ ఏదైతే ఉందో ఆమెను సస్పెండ్ చేస్తే ఆ సంఘటనని జగన్ పార్టీ పెట్టడానికి కారణమైంది. సస్పెండ్ చేశారు నా మాట అనకుండా అనే ఉద్దేశంతో జగన్ పార్టీ పెట్టాలనే ఆలోచన అప్పుడే వచ్చిందట. జగన్ కాంగ్రెస్ పై మొదటిసారి తిరుగుబాటు చేసింది ఈ ఘటనకే. అంటే జగన్ అజెండా ఏంటో అర్థం చేసుకోండి. మత ప్రచారం చేస్తూ దొరికిన భూమన వదిన కోసం కాంగ్రెస్ పార్టీని కాదని సొంత పార్టీ పెట్టుకునే నిర్ణయానికి వచ్చాడు అంటే అది Jagan anti Hindu agenda. Veena Noble Das రెండు వేల తొమ్మిదికి ముందు రాజకీయం తెలిసిన వాళ్ళకి ఈ పేరు బాగా గుర్తుండే ఉంటుంది. వైఎస్ఆర్ ఆమెను పద్మావతి యూనివర్సిటీ వీసీగా నియమించారు. ఎవరిని? ఈ వీణా నోబెల్ దాస్ అనే ఆవిడ్ని. పక్కా క్రిస్టియన్ ఆవిడ. పవిత్రమైన పద్మావతి యూనివర్సిటీ వీసీలో చేయని దారుణాలు లేవు. క్రిస్టియానిటీ వ్యాప్తికి ఆమె చేయని పాపాలు లేవు. పవిత్ర తిరుమలని, ఆ సంస్థలని వైఎస్ఆర్ తర్వాత జగన్ ఎలా నాశనం చేసే ప్రయత్నం చేశారో వీణా నోబెల్ దాస్ ఒక ఉదాహరణ. వైవి సుబ్బారెడ్డి, ఈయన జగన్ బాబాయ్. ఈయన హిందువు అని చెప్పుకొని తిరుగుతాడు, చేసేవన్నీ పనులే. స్వామివారి ఆలయ ప్రతి అంశంలో నాశనం చేసే ప్రయత్నం ఈ ఈయన చైర్మన్గా ఉన్నప్పుడు జరిగింది. వెంకన్న కీర్తనను వినిపించాల్సిన చోట జగన్ రెడ్డి రక్షక గోవిందా గోవిందా అని పాటలు పాడారు. సుబ్బారెడ్డి భార్య యేసు కీర్తనలు పాడుతూ ఎన్నోసార్లు కనిపించేది. ఇలాంటి వాడిని జగన్ ttd చైర్మన్ చేశాడు. ధర్మారెడ్డి, ఈయన జగన్ బావ. అందుకే అప్పట్లో వైఎస్ఆర్ కానీ ఆ తర్వాత జగన్ కానీ డిప్యుటేషన్పై ధర్మారెడ్డిని తీసుకొచ్చి ttd ఈఓగా చేసి వీళ్ళ ఎజెండా ప్రకారం తిరుమల పవిత్రత నాశనం చేశారు. ధర్మారెడ్డిని అడ్డు పెట్టుకుని చేయని అవినీతి లేదు. హిందూ ధర్మాన్ని నాశనం చేసే కుట్రని ధర్మారెడ్డిని ఆలయంలో పెట్టేశాడు. ఇక వైఎస్ఆర్ ఏడు కొండలు కాదు రెండు కొండలు అంటూ చేసిన కుట్ర, తర్వాత జరిగిన పరిణామాలు అన్నీ ప్రజలకు తెలుసు. జగన్ రెడ్డి నిన్నగాక మొన్న ఇదేమి మతము, ఇదేమి దేశము, ఇదేమి హిందూయిజం అంటూ తిరుమలపై చేసిన వ్యాఖ్యలు అందరికీ గుర్తున్నాయి. స్వామివారు అంటే నమ్మకం ఉందని డిక్లరేషన్ అడిగితే గుడిని నీ అమ్మ ముగుడిదా అన్నోడు ఈ సైకో. అంటే వాళ్ళు రాసిన భాష చెప్తున్నాను నేను, ఆ భాష నేనైతే వాడను, వాళ్ళు రాసింది నేను చదువుతున్నాను అంతే. ఆ భాషనైతే నేను వాడ వాడడానికి నేను సిద్ధంగా లేను. వైఎస్ఆర్ జగన్ అతని ముఠ ఏనాడు సతీ సమేతంగా స్వామివారికి పట్టు వస్త్రాలు ఇవ్వలేదు. వైఎస్ఆర్ జగన్ అతని ముఠా అందరూ కలిసి తిరుమలని నాశనం చేయాలని ప్రయత్నం చేశారు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. అందులో భాగమే ఇప్పుడు మనము భూమన గోశాలపై ఆడుతున్న డ్రామా. స్వామివారిని పాత చెప్పుతో కొడతా అన్న భూమన ఈరోజు నాటకాలు ఆడుతుంటే ఏమని చెప్పాలి ఇంకా? ఇది వైరల్ అవుతున్నటువంటి ఒక వాట్సప్ కుకింగ్. మరి ఈ వాట్సప్ కుకింగ్ వెనుక ఎవరున్నారు? కొన్ని గ్రూపుల్లో అయితే ఈ మ్యాటర్ తిరుగుతుంది. ఈ గోశాలకు సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి కొన్ని అంశాలు బయటపెట్టారు. అది వాస్తవం కాదనేది ఇప్పుడు ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి బోర్డు చైర్మన్ ప్రకటించారు. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగతమైనటువంటి వైరమా లేదంటే పాలసీ పరమైన వైరమో కానీ అసలు భూమన్ని తరిమి కొట్టాలి tirupati నుంచి, tirupati లో ఉండటానికి కూడా అనర్హుడు అని చెప్పి చైర్మన్ అంటున్నారు, ttd చైర్మన్, ఇప్పుడున్నటువంటి చైర్మన్. భూమన కరుణాకర్ రెడ్డి ఏ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని జగన్మోహన్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ బంధువులు వీళ్ళందరూ కలిసి తిరుమలను ఏ విధంగా చేశారు అనేది వాట్సాప్ యూనివర్సిటీలో తిరుగుతున్నటువంటి ఈ ఒక వైరల్ అవుతున్నటువంటి న్యూస్. అయితే దీంట్లో అసలు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టడానికి కారణం ఏంటి అనేటువంటి ఒక అంశం ఉంది. అందుకు నేను ఇది మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. సో రోసయ్య గారు ఆ రోజు సస్పెండ్ చేసినారు ఎవరిని? భూమన కరుణాకర్ రెడ్డి బంధువుని. ఆ సస్పెన్షన్ ఇష్టం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెట్టారు అని చెప్పి దాంట్లో ఉన్నటువంటి సారాంశం. మరి దాన్ని మీరు నమ్ముతున్నారా లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతపరంగా ఏర్పడినటువంటి పార్టీగా మీరు అనుకుంటున్నారా అనే దాని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.